అమ్మగారు గుడ్ మార్నింగ్.
Good morning. నా అవతారం ఎట్లుందని వీడియో పెడతాను, పెట్టద్దు కదా అట్లా.
జెన్యూనిటీ కోరుకుంటున్న ప్రజలమ్మా.
ఇంత ఎట్లుంటే అట్లనే చేస్తారా? పని అంతా తీరి రెడీ అయినాక వీడియో తీయాలి, లేకుంటే తీయొద్దు.
నాకు కొంచెం చాయ్ అన్న అన్నం వేస్తే తిని వెళ్తా అని చెప్పి చూస్తున్నా.
వస్తుంది, నల్ల వస్తుంది. ఇవి అడిగేసేసి మోటార్ బంద్ చేసి స్నానం చేసేసి నీకు
ఏం కూర ఆడతావు అమ్మ?
కూర వాళ్ళ బెండకాయ ఫ్రై చేసి బాక్సులు పెట్టినా. ఇక ఇప్పుడు మనకు ఏమన్నా వండుకోవాలి.
ఫస్ట్ కొంచెం చాయ్ పోస్తే మరి నేను పోయి వచ్చేసరికి మరి అన్నం వండుతావు కదా.
వంట అన్నం ఉంది, అలా పెట్టిన, ఎక్కువనే పెట్టిన కొంచెం.
ఆహా, ఫస్ట్
అన్నం ఎక్కువ ఇంట్లో నడతలేదు కదా, జర తక్కువ తక్కువనే వంటలు అవుతుంది.
ఏం కూర అమ్మగారు?
వంకాయ.
ఓన్లీ వంకాయ?
అవును, నైట్కి వంకాయ. లే అల్లనే పెడతావా? ఫోన్లో పడదా? మొత్తం గంజులో అయిపోయి అయ్యేసి ఇస్తా.
ఫోనా?
తీసి అందలే పెడతాడు మూతిలా.
అవి గట్లానే పడుతుంది.
ఏంది మరి, లేకుంటే జర దూరం పెడితే ఏంది?
కొంచెం జూమింగ్లో చూద్దాం కూర ఎట్లుంది అన్నది. తిప్పలవాడ.
అయితేనే ఉండదు ఇంకా ఏడా కూర. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ నైట్. ఈరోజు నైట్కి అయితే మాది వంకాయ కూర. డైట్ డైట్ అని అయితే అన్నం చక్కగా తింటలేము ఇద్దరు. నేను తింటలేనంటే నేను ఏడ బక్కగా అవుతానో, నేను కూడా బక్కగా కావాలని తమరు కూడా మానేసిర్రు. నేనైతే తినమని అంటాను, నా అస్సలు తింటలేడు. పని చేసి ఒకటే టైం అన్నం తింటాను. ఈరోజు మధ్యాహ్నం తిన్నాం, ఇప్పుడు నైట్ అయితే తినద్దు అనుకుంటా మళ్ళీ అన్నం అంటాడు వంకాయ కూర. అయినాక తింటాడు నాకు ఎరికే.
నిన్న నైట్ చికెన్ బిర్యానీ తెచ్చిన, మంచిగా తిన్నది. మళ్ళీ గట్లా అంటాను చూడు ఫ్రెండ్స్.
ఏ నేను తిన్నే,
మొన్న నేను తిన్నా చికెన్ బిర్యానీ మధ్యాహ్నం.
మీరే తిన్నారు.
మరి తిండి అనేది అరిగినప్పుడు తినాలమ్మా.
అడిగినప్పుడు తినాలంటే మరి బాగా అయిపోతున్నాయి కదా పొట్టలు,
ఒక్కొక్కరు తింటే అరుగుతలేదు, అరిగినప్పుడు తినడానికి ఏందమ్మా?
వేట్ అయిపోతున్నావు పోయి.
వెయిట్ అవుతున్నావు అని చెప్పంటే ఈ వయసులో దేవుడు ఎట్లా రాసి పెట్టుంటే అట్లా అవుతారు.
అంతేనా?
మరి
ఏమో చూద్దాం అన్నట్టు.
వాకింగ్ అయితే ఏం చేస్తుంది ఫ్రెండ్స్. మొన్న 5 కిలోలు పెరిగినా అని చెప్పి ఏం రంది రంది కాదు అమ్మగారికి.
రంది రంది కాదు, దెబ్బకే ముఖం చిన్నగా అయిందట మరుంతే అంటాడు.
2 రోజులే జర ముఖం అంతా చిన్నగా అయింది, మెడలు చిన్నగా అయినాయి, బక్కగా అయింది అని చెప్పి అంటే నేను అంటే మస్తు ఖుషి ఖుషిగా ఉంది తెలుసురా.
ఏ ఖుషి ఏం లేదు.
జర్ర బక్కగా అయినావు అమ్మ, ఓ మస్తు స్లిమ్గా అయినావు అన్న గంతే పుష్కని మస్తు.
అందరూ అయితే లైక్ చేసి వీడియో చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతలేవు, వీడియోలు కూడా పెడతలేము, అసలు టైం ఉంటలేదు. ఆలోచనలతోటే డే అంతా నిండిపోతుంది మాకైతే, మైండ్ నిండా ఆలోచనలే. అసలు అవి ఎన్నడు తగ్గుతాయో నాకైతే అర్థమే అవుతలేదు.
క్యా ఆలోచన క్యా హే జీ?
అబ్బా అగో ఏం తెలియనట్టు శుద్ధ పూస.
మరి గట్లా బోల్తావు?
ఈ వంకాయలు బాగా వండుతున్నావు ఈ మధ్యలో.
ఏ బాగా ఎప్పుడు వండినా? మొన్న ఒకటే నాడండి నేనా?
ఇది థర్డ్ టైం కావచ్చు.
ఏ టూ టైమ్.
ఈ వన్ వీక్నా?
మనం ఈ వంకాయలు తినొద్దట కానీ మరి మంచిగా కమ్మగా అనిపిస్తుందిగా.
కమ్మగా ఉందని తింటారా మీ ఇష్టం ఉన్నట్టు?
ఇష్టం ఉన్నట్టు తింటే ఇష్టం ఉన్నట్టు బాడీ అవుతుంది.
మరి
తినడంలో ఉంది కథ అంతా. ఊరికిపోతున్నామా మళ్ళా?
పోవాలమ్మా, అదే సెర్చింగ్ నడుస్తుంది, సంప్రదింపులు చర్యలు నడుస్తున్నాయి.
సంప్రదింపులు చర్యలు నడుస్తున్నాయి. ఇక సీఎం ఎప్పుడు ఆర్డర్ వేస్తే అప్పుడు పోవుడే. కానీ పిల్లలకు కష్టం అవుతట్టుంది కదా పోయి.
ఇక వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళు ఉండాలి. అటు పోతే ఎట్లా అంటే ఇప్పుడు ఒకళ్ళు ఉండకపోతే ఒకరికి నడవదు అన్నట్టు. ఇప్పుడు 2-3 డేస్ కంపల్సరీ నేను ఉండాలి, వన్ వీక్ అన్నా ఆమె కంపల్సరీ ఉండాలి. ఇక అదే ఏంది పరిస్థితి అని చెప్పి.
మరి వేడి చేద్దాం తీ, ఆగ్దాం తీ, తొందర దేనికి? పిల్లల్ని ఇబ్బంది పెట్టి మనం పోయే కంటే అది ఏందంత కథ, ఇబ్బంది అవసరమా కదా? ఆగుదాం.
దేకింగ్ అయిందా అనబ్బా?
అయిందిరా, తిందాం.
అయితే రాదు, ఆకలి అవుతుంది, లేట్ అయింది.
ఆకలి కాదు, నిద్ర వస్తుంది ఫస్ట్ నీకు.
ఎందుకు
3 డేస్ నుంచి నిద్ర లేదు కదా.
అట్లాటవా? డైలీ లేట్ అయిందమ్మా ఇవాళ, జరకోడు చెప్పు పడుకుందాం అని చెప్పి చూస్తున్నా.
పడుకో, తిని పడుకో. బా టమాటా పచ్చడి, అన్నము.
ఏమన్నా కారం కారం ఏమైనా వేస్తే మంచిగా ఉంది.
ఏం చేయాలి? కారం కారం పచ్చిమిరపకాయలు వేయించి పెడుతున్నా.
శివుని చెడ చుట్టూ ముట్టు నల్లనాగు సెలవు నా కోసం వేడన్నా.
కాకరకాయ చేస్తుంది నాకు.
అన్ని రకాల కూరలు ఉండగా ఇంకేందన్నా అని చెప్పి మీరు అంటారు.
ఇంకా కారం కారం కావాలి నాకు అని అంటుంది. ఆ ప్లేట్లన్నీ తెచ్చి చదరాలి. తోముడు ఒక ఎత్తు అంటే చదువుడు ఇంకో ఎత్తు అవుతుంది మనకి ఇట్లా.
ఓకే ఫ్రెండ్స్, తిందాం మరి.